దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారని నేను ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాను. అందరూ బాగున్నారా? యేసుక్రీస్తు ప్రభు పేరిట మీ అందరికీ ఈ ఉదయకాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాలం ముందు దేవుడిచ్చిన వాక్యాన్ని కసంత మనం ధ్యానిద్దాం. 119వ కీర్తన 147వ వచనం, తెల్లవారకు మునిపే మొరపెట్టి తిని, నీ మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీవిచ్చిన వాక్యము నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకుందును. నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము. యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. 147వ వచనం, 148వ వచనం, 149వ వచనం, 119వ కీర్తన 147వ వచనం, 148, 149. ఈ ఉదయకాలం ముందు ప్రభు నీతో నాతో కొన్ని విషయాలు మనం దేవుని వాక్యములో ఉన్నటువంటివి ధ్యానించినప్పుడు, భక్తుడు తెల్లవారకు మునిపే మొరపెట్టి తిని, నీ మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఈరోజు చాలామంది జీవితాల్లో తెల్లవారుచుండగా వారు పరిస్థితులు బట్టి, వారికి ఉన్నటువంటి శ్రమలను బట్టి, వారికి ఉన్నటువంటి కష్టమును బట్టి, వారికి ఉన్నటువంటి అప్పులను బట్టి, వారికి ఉన్నటువంటి వ్యాధి రోగమును బట్టి, కుటుంబ సమస్యలను బట్టి ఎన్నో విధాలుగా మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం. ఎంతో అభద్రతా భావం కలిగినటువంటి వారంగా మనం ఉంటాం. కానీ దేవుని వాక్యం మనల్ని ఎంత బలపరుస్తుంది, ఎంత మనల్ని దేవుని వాక్యం ధైర్యపరుస్తుంది.
ఎంత మనల్ని దేవుని వాక్యం లేవనెత్తుతుంది, ఎంతవరకు మనల్ని దేవుని వాక్యం ఉద్ధరిస్తుంది అని మనం గమనించినట్లయితే, వాక్యము దేవుడై ఉన్నాడు, వాక్యమే దేవుడు కనుక ఆ వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే బ్రతకడం నేర్చుకుంటామో, నీవు లేచుతున్న ప్రతి హృదయం, నీవు లేచుతున్న ప్రతి ఉదయకాలం ప్రభు నిన్ను ధైర్యపరుస్తాడు. నీవు లేచినటువంటి ప్రతి గుడ్ మార్నింగ్, శుభ ఉదయకాలము నీ జీవితం ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను దేవుని వాక్యము ద్వారా నీవు నేను ఆశీర్వాదకరంగా నడుచుకున్నటకు దేవుడిచ్చినటువంటి వాక్యము ద్వారా బలపరచబడదాం. కాబట్టి నీవు ఎన్ని కష్టాల్లో ఉన్నావు, ఎన్ని బాధల్లో ఉన్నావు, ఎన్ని ఇరుకుల్లో ఉన్నావు, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నావు అనేదే కాదు, కానీ దేవుని వాక్యము నీ హృదయంలో ఎంత పనిచేస్తుంది, దేవుని వాక్యం వలన ఎంత బలపరచబడుతున్నావు, దేవుని వాక్యం వలన ఎంత దీవించబడుతున్నావు, దేవుని వాక్యం వలన కృంగిపోయినటువంటి నీవు, దిగజారిపోయినటువంటి నీవు, అణగారిపోయినటువంటి నీవు, ఏమీ లేదనుకుంటున్నటువంటి నీవు, నా పరిస్థితి అంతా అయిపోయింది అనుకుంటున్నటువంటి నీవు దేవుని వాక్యం వలన తిరిగి లేపగలడు దేవుడు, బలపరచగలడు, బ్రతికించగలడు. నువ్వు పోగొట్టుకున్నదంతా కూడా తిరిగి ఇవ్వగలడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 2వ వచనంలో ప్రపంచములు దేవుని వాక్యం వలన కట్టబడుతున్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలులకి దేవుని వాక్కును అనుగ్రహించాడు. ఆయన చేవ్రాతతో 10 ఆజ్ఞలు ఇజ్రాయేలులకి అనుగ్రహించాడు. వారు నడుచుతున్న ప్రయాణం అంతట్లో ఆ వాక్యాన్ని వారు తూచా తప్పకుండా ధ్యానించాలి, పాటించాలి. ఆజ్ఞలను, శాసనములను శిరసావహించి వారు ఖచ్చితంగా చేయవాలని మోషేకి ఆజ్ఞ ఇచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారిలో ఐగుప్తు దేశము నుంచి బయలుదేరినటువంటి వారిలో నూను కుమారుడైన యెహోషువ, కాలేబు తప్ప కొరవు ఆ ఐగుప్తు దేశము నుంచి నడిచినటువంటి వారందరూ కూడా మధ్యలోనే హతులయ్యారు. కారణం, దేవుడి మాటను, దేవుడి వాక్యాన్ని అర్థం చేసుకోలేకపోయారు. ఈవెన్ మోషే ఆల్సో నెబో పర్వతం మీద పిస్గా కొండ దగ్గర ఆగిపోయాడు. మిర్యాము చాలా భక్తురాలు, ప్రవక్తని, ఆమె కూడా ఆగిపోయింది. ప్రధాన యాజకుడైన అహరోను ఆయన చిగురించినటువంటి కర్ర, మందసంలో ఉన్నటువంటి కర్ర, ఐగుప్తు దేశం నుంచి వారు బయటకు వచ్చి ఈ ప్రధాన యాజకునిగా ఎంచుకొని, ఆ లేవీలలో ఒక గొప్ప వ్యక్తిగా ఎంచుకొని ఆయన చేతి కర్రని మందసములో పెడితే ఆ మందసము ఐగుప్తు దేశం నుంచి వచ్చినటువంటి ఆ బిడ్డలు పాలుతేనె ప్రవహించే దేశానికి తీసుకువెళ్ళారు. మార్గ మధ్యంలో దేవుడు వారికి ఇచ్చినటువంటి మన్నను భుజించి కసంత బంగారు పాత్ర చేసి ఆ మన్నను దాంట్లో పెట్టి, అందులో పెట్టి గుర్తుగా మందసములో పెట్టారు. మోషేకి ఇచ్చినటువంటి పదాజ్ఞలు, దేవుని చేవ్రాతతో రాసినటువంటి పదాజ్ఞలు తీసుకొని దేవుని వాక్యం ఆ మందసంలో పెట్టారు. ఆ మందసం మోయిచున్నటువంటి వారు పాదములు తగిలితేనే నీళ్లు రాశిగా చేర్చబడ్డాయి. యొర్దాను నది నీళ్లు రాశిగా ఏకరీతిగా వెనక్కి వెళ్ళి నిలబడ్డాయి. ఎంత ప్రభావం! ఎందుకు మోషే వెళ్ళలేకపోయాడు? దేవుని పరిశుద్ధతను అవమానపరిచాడు. చేయొద్దన్న పని చేశాడు. కొట్టొద్దన్నప్పుడు కొట్టమన్నప్పుడు కొట్టాడు బండని, మాట్లాడమన్నప్పుడు మరలా కొట్టాడు కర్రతో. ద్రోహులారా, ఈ బండలో నుంచి మీకు నీళ్లు రప్పించాలా అని దేవుని ప్రజలైనటువంటి వారిని ద్రోహులు అన్నాడు. అహరోను అంత గొప్పవాడు, ఎంతమందికి ప్రార్థన చేసి ఉంటాడు. అహరోను వెళ్ళలేకపోయాడు. మిర్యాము ఎన్ని ప్రవచనాలు చెప్పుంటుంది, ఎన్ని పాటలు పాడి ఉంటుంది, వాగ్దాన దేశానికి వెళ్ళలేకపోయింది. మోషే ఎంతమందికి పెళ్ళిళ్ళు చేసి ఉంటాడు, ఎన్ని భూస్థాపక కార్యక్రమాలు చేసి ఉంటాడు, ఎన్ని పుట్టినరోజులు చేసి ఉంటాడు, ఎంతమందికి నాయకుడిగా ఉండి ముందుకు నడిపించాడు, ఎన్ని అద్భుతాలు చేశాడు ప్రభు పేరట, ఎన్ని ఉన్నతమైనటువంటి దేవుని మాటలు ప్రజలకు చెప్పాడు.
ఎంత ఆయన ప్రజలకు న్యాయం తీర్చాడు రాత్రింబగళ్ళు. దేవుడు అయితే ఆ మోషేతో చెప్తున్నాడు, మోషే నువ్వు నెబో పర్వతం మీద పిస్గా కొండ దగ్గర ఆగిపో. దేవుని బిడ్డలారా, ఈ దినమందు ఈ ఉదయకాలమందు దేవుని వాక్యానికి నువ్వు తావిస్తావా? ఆదికాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, ఇజ్రాయేల్ని అక్కడ వాగ్దాన దేశానికి తీసుకువెళ్ళి 5 కాండాలు ఇచ్చాడు. నీకు నాకైతే 66 పుస్తకాలు ఇచ్చాడు. ఈ వాక్యానికి లోబడతావా? వాక్యానికి లోబడనటువంటి వారు మధ్యలోనే ఆగిపోయారు. నూను కుమారుడైన యెహోషువ, కాలేబులు తప్ప మధ్యలో పుట్టిన వారు వెళ్ళారంతే. ఈరోజు నిజముగా దేవునికి నీకు ఉన్నటువంటి సంబంధం ఎంత పర్సెంట్ దేవునికి నువ్వు లోబడుతున్నావు? ఎంత? 10%, 20%, 30%, 50%, 90%, 99% దేవుని వాక్యంకి లోబడుతున్నావా? అలాంటి వారు ఐగుప్తు నుంచి పాలు తేనె ప్రవహించు యాత్రలో చాలామంది ఉన్నారు. ఈరోజు చాలామంది కూడా 90%, 70%, 50% ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. నూను కుమారుడైన యెహోషువ 100%, కాలేబు 100%గా దేవుణ్ణి నమ్మాడు వాక్యాన్ని. మోషే ఆగిపోయాడు, అయినా దేవుని వాక్యం ముందు ముందు పెట్టుకొని వెళ్ళారు. దేవుని మాటను ముందు పెట్టుకొని వెళ్ళారు. దేవుని వాక్యము శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలోకి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు, నేనుండు స్థలములో మీరును ఉండులాగున ఒక స్థలం మీ కొరకు సిద్ధపరచ వెలుచున్నానని చెప్పినటువంటి ఆ దేవుడు, ఆయన మాటలు నమ్మేవా? నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమ చూస్తావు. ఈరోజైనా నీ బాధలను చూడొద్దు, నీ కష్టాలను చూడొద్దు, నీ వ్యసనం చూడొద్దు, నీ సమస్యలను చూడొద్దు, నీకున్నటువంటి పరిస్థితులను చూడొద్దు, నీకున్నటువంటి అప్పులను చూడొద్దు, నీకున్నటువంటి ఎలాంటి భయంకరమైనటువంటి ఘోరమైన పరిస్థితులు ఉన్నా సరే దేవుని వాక్యము నిన్ను బ్రతికిస్తుంది. దేవుని వాక్యము నిన్ను ఆదరిస్తుంది. నీవిచ్చిన వాక్యము 119వ కీర్తన 148వ వచనం, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై, నీవిచ్చిన వాక్యము నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములను కాకమునిపే తెరుచుకుందును. ఉదయకాలం లేండి, ఉదయకాలం లేచి దేవుని వాక్యాన్ని మాట్లాడండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి, దేవుని వాక్యానికి లోబడండి.
దేవుని వాక్యాన్ని అంగీకరించండి. నీ హృదయంలో ఎంతవరకు పనిచేస్తుందో పని చేయనివ్వండి. అప్పుడే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. నువ్వు లోబడిన ఆ క్షణమే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యములు చేయడం ప్రారంభిస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ కలిగిన దేవా, నీవిచ్చిన వాక్యమును బట్టి నేను, మేము ఎప్పుడైతే 100కు 100% లోబడతామో అప్పుడే మా జీవితంలో గొప్ప కార్యములు జరుగుతాయి ప్రభా. ఈ ఉదయకాలమందు ప్రభా, మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ, నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.